నమస్తే, S R seven news కి స్వాగతం. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో జెండర్ సెన్సిటైజేషన్ అంశంపై అవగాహన కార్యక్రమం. అన్నమయ్య జిల్లా రాయచోటి శ్రీ సాయి Institute of Technology and Science లో శనివారం నాడు జెండర్ సెన్సిటైజేషన్ అంశంపై అవగాహన కార్యక్రమంను నిర్వహించారు. సమాజంలో లింగ సమానత్వం, మహిళా శక్తీకరణ, భద్రత, నైతిక విలువలు వంటి అంశాలపై విద్యార్థులు అవగాహన పెంపొందించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యా సంస్థ ఎన్ఎస్ఎస్ విభాగం మరియు మహిళా సెల్ సంయుక్తంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన doctor T Chaitanya, Project Associate, Women Study Centre, Shri Padmavati మహిళా విశ్వవిద్యాలయం విద్యార్థులతో మాట్లాడుతూ, లింగ అసమానతలు ఇంకా చాలా చోట్ల కనిపిస్తున్నాయని, వాటిని తొలగించడానికి విద్యార్థులే ముందుండాలని పిలుపునిచ్చారు. ప్రతి వ్యక్తి తన కుటుంబం, కళాశాల, సమాజంలో సమానత్వం భావనను ఆచరణలో పెట్టినప్పుడే మాత్రమే నిజమైన మార్పు వస్తుందని వివరించారు. విద్యార్థుల్లో సున్నిత భావన పెంపొందించడం ప్రస్తుతం అత్యంత ముఖ్యమైనదని చెప్పారు. Doctor Umadevi, Associate Professor, Women Study Centre, Padmavati University మాట్లాడుతూ, మహిళా పురుషుల పట్ల సమాన గౌరవం, మర్యాద, సానుభూతి వంటి లక్షణాలు సమాజ పురోగతికి పునాదులు అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో assistant director doctor M Sudhakar Reddy తన ప్రసంగంలో జెండర్ సెన్సిటైజేషన్ యొక్క మానసిక కోణాలను వివరించారు. సామాజిక మాధ్యమాలు, సినిమాలు, కుటుంబ వాతావరణం మన భావన జాలాన్ని ప్రభావితం చేస్తాయని, అవగాహన లేనప్పుడు చిన్న చిన్న భావభేదాలే పెద్ద సమస్యలకు దారితీస్తాయని చెప్పారు. రిపోర్టింగ్ జై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
Where everyone feels safe, confident, and empowered, a campus where boys and girls support to each other, learn from each other, and grow together with mutual respect. So try to understand. Comment చేయడం కొంతమంది చెప్తూ ఉంటారు, సార్ నేను ఫన్నీగా కాంప్లిమెంట్ ఇస్తే అది అమ్మాయి కామెంట్గా తీసుకుంది. వై? అది కాంప్లిమెంటో కామెంటో వాళ్ళకి తెలుస్తుంది, మీకు తెలియదు. క్లాస్మేట్ని అవమానించేటటువంటి దుర్మార్గుడు ఎవడన్నా ఉంటే ఆ చదువుకి ఎలిజిబిలిటీ కాదు. బట్ ట్రెండ్ మారుతుంది. కొంత సైడ్ అబ్బాయిలు సెలెక్ట్, అమ్మాయిలు కూడా కొంతవరకు కామెంట్ చేయడాలు, కాంప్లిమెంట్ చేయడాలు, ఆ? కొద్ది రోజులు మెసేజ్ చేయడాలు, బాగున్నంత వరకు గుడ్. ఏ చిన్న తప్పు వచ్చినప్పుడు కంప్లైంట్ టు హిమ్. దయచేసి don't forget your duty to come here. Study only, study only, study only.
And build your character. Focus on your focus on your career. That is your duty, right? So finally, I hope all of you will take this message to heart and practice in our daily life. Let us commit ourselves to create respectable, sensitive and inclusive environment in this campus. So finally, I thank Ramurthy sir garu because arranged this program by initiated by Ramurthy sir garu. At the same time, I thank Doctor Chaitanya madam garu. Uh, madam brought to two professors, uh, Umadevi madam and other uh, Indrani madam also. Uh, so I think this program definitely get, I'm not saying knowledge, I'm saying your behavior. Change your behavior, right? All the best. God bless you all.
They have their own language, they have their own community, they have their own relatives. వాళ్ళల్లో వాళ్ళే వరుసల్ని పిలుచుకుంటూ ఉంటారనమాట. Why? Because they are far away from their homes. Okay, అక్క చెల్లెళ్ళకి, అన్న చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి, అమ్మ నాన్నలకి అందరికీ దూరంగా ఉంటారు. అందువల్ల వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళే ఆ, పెద్దమ్మని, చిన్నమ్మని, అన్న, అక్క అని అట్లా పిలుచుకుంటూ ఉంటారనమాట. కొంతమంది హాని చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది హాని చెయ్యని వాళ్ళు ఉంటారు. అది ఎక్కడ మామూలు సమాజంలో కూడా అలాగే ఉంటున్నారా లేదా? మన నార్మల్ కమ్యూనిటీలో థీఫ్, థెఫ్ట్, రాబరీ ఇవన్నీ లేవా? ఉన్నాయి కదా. అలాగే అక్కడ కూడా ఉంటాయన్నమాట. ఓకే, సో వాళ్ళని నేను ఎందుకు చెప్తున్నాను అంటే వాళ్ళని మనం మామూలుగానే చూడాలి, కించపరిచి చూడకూడదు, వాళ్ళని డిస్క్రిమినేట్ చేయకూడదు. చదువు విద్య వినయాన్ని నేర్పిస్తుంది, చదువు సంస్కారాన్ని నేర్పిస్తుంది, అవునా కాదా? మనం కల్చర్డ్గా ఉండాలి. కల్చర్డ్గా ఉండాలి అన్నప్పుడు వాళ్ళని కూడా మనము ఈక్వల్గానే ట్రీట్ చేయాలి. మనకి ఇష్టం ఉంటే డబ్బు బెగ్గింగ్ వాళ్ళు చేస్తున్నప్పుడు ఇవ్వచ్చు, లేదా లేదు, అంతే తప్ప మనము వాళ్ళని తిట్టడము, దూషించడము, వాళ్ళని అసహించుకోవడము ఇలాంటివి చేయకూడదు. వాళ్ళు కోరుకునేది అదే. ఓకే, మనం అఫెక్షన్గా మాట్లాడామంటే వాళ్ళు కూడా అఫెక్షన్గానే ఉంటారు. చాలామంది వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు, పిల్లల్ని కూడా అడాప్ట్ చేసుకొని చదివిస్తున్నారు. వాళ్ళు చాలా మంచి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారనమాట. సో మనం ఎవరిలో అయినా మంచిని గ్రహించాలి, చెడుని తీసేసేయాలి. మంచిని గ్రహించినప్పుడు మనకు అంతా మంచిగానే కనిపిస్తుంది అనమాట. సో జెండర్, సెక్స్, ట్రాన్స్జెండర్ చెప్పాం. ఓకే, సో బాయ్స్ గర్ల్స్ అంతా ఈక్వలే అనుకుంటున్నారా? నో. ఎట్లా no? Just you are yes, very good. ఒక్కరు మాత్రమే బాయ్స్ గర్ల్స్ ఈక్వల్ అంటున్నారు, not equal అని ఎందుకు అంటున్నారు? క్లాప్. ఏమో వెనకాల ఉండే వాళ్ళు క్లాప్స్ కొడితే ఏమైంది? కాస్త ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది కదా. సుఖాయాసమా? బాయ్స్ గర్ల్స్ ఈక్వల్ కాదా? Yes, we are equal. Article fourteen ఏం చెప్తుంది?